మా టీం తాటి టెంకలు, తాటి విత్తనాలు సేకరించడానికి వచ్చాం. దానిలో భాగంగానే మా టీము అన్ని చోట్ల కూడా పిచ్చుకలు రక్షించండి, పర్యావరణం కాపాడండి లక్ష్యంతో ధాన్యం కుంచెలు వేలాడదీసే దానిలో భాగంగా ఇక్కడ ఉన్న కాలనీ వాసులను మోటివేట్ చేయడం కోసం ఇక్కడికి వచ్చాము. ఇవి ఈ చెట్లకు వేలాడదీస్తాం. కాలనీ గురించి ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది, ఈ చెట్లకు వేలాడదీస్తే వీళ్ళు కాలనీ వాసులందరూ కూడా మోటివేట్ అవుతారు. తద్వారా పిచ్చుకలు రక్షించండి, పర్యావరణం కాపాడండి అనే మా హరిత వికాస్ ఫౌండేషన్ లక్ష్యం నెరవేరుతుందని ఆశతో ఈ రోజు ఇక్కడికి వచ్చాం. మా టీం తాటి టెంకలు, తాటి విత్తనాలు చూసారా? ఎలా చెప్తుంది. ఈ తాటి విత్తనాలు సేకరించింది ఈరోజు. ఈ తాటి విత్తనాల సేకరణతో పాటు ఈ వరి కుంకులు కూడా కట్టేసి పిచ్చుకలు రక్షించండి, పర్యావరణం కాపాడండి అని మా నినాదంతో వీళ్ళు కూడా ఎంతో సహకరిస్తున్నారు. మీరు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే మనం చూడండి, ఈ ఎంత సుందర రమణీయ దృశ్యం అంటే ఇక్కడ ప్రకృతి. బాబు కెమెరా అలా తిప్పు చూడు, ఎంత అందంగా ఉన్నాయి ఈ కొండల మధ్య ఈ ప్రాంతం ఎంత బాగుందో చూడండి.
అడవి మొత్తం రావాలి.
చూడండి, అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెదురు నాటారు. ఇప్పుడు మనం దాని వెంబడి మనం ఈ తాటి విత్తనాలు కూడా నాటుతాం. చూడండి, అక్కడ వెదురు కనిపిస్తుంది కదా మనకి. ఎలా వీడియో తిప్పుకోకు, ఆ వెదురు ఎలా చూపించదు, ఆ వెదురు కనిపిస్తుంది కదా. ఆ వెదురు విత్తనాలతో పాటు వెదురుతో పాటు అక్కడ వెదురు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వేశారు వెదురు. ఆ వెదురు ఇలా చివరిదాకా కొండ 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 వెంబడి మనం తాటి విత్తనాలు నాటుతాం. ఈ తాటి విత్తనాలు అన్నీ కూడా నాటడం వల్ల అంతరించిపోయిన తాటి చెట్లు కాపాడుకోవచ్చు. ఒకవైపు పిచ్చుకలు రక్షించుకోవచ్చు, ఒకవైపు తాటి చెట్లు కాపాడుకోవచ్చు. అంటే జీవ వైవిధ్యంలో వీటి ముఖ్యమైన భూమికి తాటి చెట్టు, పిచ్చుకలు కూడా. అంచేత మనం అందరూ కూడా పిచ్చుకలు ఇతర పక్షులు రక్షించుకునే పాటు తాటి చెట్లు కూడా రక్షించుకుందాం. మా హరిత వికాస్ ఫౌండేషన్కి మీరు అందరూ అండగా ఉండాలని కోరుకుంటూ మీ దాలిరెడ్డి మాస్టర్, Haritha vikas foundation, Tuni.